నమస్తే దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? అందరం కలిసి కొండపోచమ్మ పోతున్నాం. ఇప్పుడు గొర్రెపోతుకు కళ్ళు శాఖ అటు పోతే బెల్లం నీళ్ళు అవన్నీ పోసి దేవునికి మంచిగా ఎదురిచ్చి మంచిగా ఇప్పుడు మన గొర్రెపోతుకు దాదాపు ఒక ఏడాది రెండేళ్ళు ఆగినాం దీన్ని. ఆ రెండు ఆయన గొర్రెపోతుకు మంచిగా ఇంత కళ్ళు శాఖ పోసి దేవునికి ఎదిరించి మొక్కుతాం. వాడికి మా అయ్య కళ్ళు పోతుండు. ఇటు నేను ఆ తలకాయ నోరు పట్టి దిగుతున్నా. మంచిగా తాగింది ఇంత మంచి కడుపు నిండా తాగినాక ఇట్లా పెట్టినాక ఇట్లా మంచిగా ఇట్లా రాయాలి. రాసి మంచిగా జల్దిచ్చేదాకా చూడాలి. జల్ది ఇచ్చినాక కలాస్ దాన్ని కొండ పోషమ్మ కాడికి తీసుకొని పోవాలి. ఆడికి అయిన తర్వాత తిరిగి పోయాలి. కోసినాక ఏం చేస్తాం, అందరం కలిసి తింటాం. ఇక కాదు మంచి దేవుని మంచిగా మొక్కాలి, మంచిగా తినాలి, అది చేయాలి మంచిగా. ఇప్పుడు జల్ది ఇచ్చినావు అట్లా జల్ది ఇస్తుంది. ఆ తలకాయ చెవులు ఇటు పోతే దాని మొత్తం మొత్తం ఊపుతుంది. అట్లా ఊపుడుతోటే జల్ది ఇచ్చినట్టు మనకి ఇక మొక్కు అందినట్టు దేవునికి. ఏం మనకు ఏం బాకీ లేకుండా మంచిగా అన్ని రకాల మంచిగా చూసుకోవాలి దేవుడు అని చెప్పి మంచిగా మొక్కి అన్నీ చేసిన తర్వాత మొత్తం అయితే గొర్రె పోతు మనకు జల్ది ఇచ్చింది. ఇక ఇసుక పోవాలి. ఇసుక పోయిన తర్వాత అక్కడ కొండ పోషమ్మ కాడ సుత పోషమ్మ కాడ సుత మనం ఆడ ఆడ సుత మళ్ళీ ఇట్నే బెల్లశాఖ పోసి మంచిగా జల్దీ చేయాలి. అక్కడ సుత జల్ది జల్ది ఇచ్చిన తర్వాత మనం మొక్కులను ఆపేపి అప్పుడు మనం తిరిగి పోయాలి. ఇక ఇక మొత్తం అయితే ఇక్కడ కార్లో అయితే సామాన్ రెడీ చేసుకున్నాం. ఇక అందరం కలిసి పోతాం ఫ్రెండ్స్. ఇక దోస్తులు ఇక అందరం కలిసి పోతాం కార్లో. అందరం సామాన్లు సిలిండర్లు పొయ్యిలు అన్నీ చేసుకున్నాం. ఇక అన్నీ చేసుకొని ఇక బయ ఇక అందరం కలిసి ఇక వెళ్తాం, తోవ పడతాం. ఇక ఇక ఆడికెళ్ళి మా అయ్య ఒకటి కొబ్బరికాయ వేసుకొచ్చే. ఆడికెళ్ళి మా అయ్యాడు కొబ్బరికాయ వేసుకొచ్చి, ఎందుకే కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ కొట్టాలరా అంటే ఆయన కొబ్బరికాయ కొడుతుంది. ఆయన మంచిగా ఆయన బండ్లు అన్ని బండ్లు మంచిగా పోవాలని చెప్పేసి ఏము ఏమున్నా కానీ దోషాలు ఉన్నా కానీ పోవాలని చెప్పేసి మంచిగా క్షేమంగా ఏరుకోవాలని చెప్పేసి ఒకటి కొబ్బరికాయ కొట్టి మా అయ్య అటు పోతే ఒకటి చిన్న బండి, ఒకటి పల్సర్ బండి, ఒకటి ఒకటి కారు అన్నీ కలిసి ఆ కొండ పోషమ్మ పడుకోవాలి. చూసారా కొండ పోషమ్మ ఎట్లుందో, కొండ కొండ మీద ఉంటుంది పోషమ్మ. అది కొండ పోషమ్మ తల్లి అన్నట్టు. కొండ పోషమ్మ తల్లి టెంపుల్ ఎంత ఫేమస్ అంటే చుట్టుపక్కల గ్రామాలందరూ వచ్చి అక్కడ దేవుని దర్శనం చేసుకుంటారు. అది ఎంట్రన్స్ అక్కడ కమాన్ ఆడ. ఇప్పటికైతే చేరుకున్నాం. చేరుకున్నతోటే ఫస్ట్ మనం అక్కడ దేవునికి ఇట్లా మొక్కి ఇట్లా ఫస్ట్ మనం బోనం వండాలి దేవునికి. ఆ తల్లికి మనం బోనం బోనం చేయాలి తల్లి పేరు మీద. ఇక్కడ మా ఫ్యామిలీ అందరూ ఆ బోనానికి సంబంధించి కూరగాయలు కానీ బియ్యం కానీ అవన్నీ కడిగి బోనానికి కడిగి ఇక బోనానికి తయారు చేస్తారు, బోనం వండుతారు అన్నట్టు. మా అమ్మకి ఇట్లా అటు పోతే మా డాడీ అక్కలు ఇట్లా అందరూ కలిసి వాళ్ళు బోనం అని తయారు చేస్తారు. మనం ఇక్కడ పోయాట పెట్టిన వాళ్ళు అవుతాయి, బోనం వండుకుంటే అవుతుంది. ఇక పోతే మా చిన్న పాప కూడా రావు ఎంత ముద్దుగా డ్రెస్ వేసుకొని మంచిగా అటు ఇటు తిరుగుతుంది మంచిగా. అటు కోతులతో మంచిగా ఆడుకుంటుంది మా పాప. మా తమ్ముడు చిన్న తమ్ముడు ఆడు మిన్ను.
ఇక్కడ చూసిరా, బయట చూసిరా ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉంది లొకేషన్. మన కారడ పార్కింగ్ చేసినాం. ఇక్కడ భక్తులు కొంచెం తక్కువ ఉన్నారు. ఒక్కొక్క టైంలో అయితే ఫుల్ భక్తులు ఉంటారు ఇక్కడ, రష్ బాగుంటుంది. మన లగ్గుల లగ్గులం పాట సుత ఇక్కడ చేసారు, లగ్గులం పాట మస్తు ఉంటుంది పాట సుత. మన కారడ పార్కింగ్ చేసిన మన వాళ్ళు. ఇటు చుట్టూ పొలాలు, మంచిగా వాతావరణం మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. మీరు సుత వచ్చి ఆడ దర్శనం చేసుకోవాలి దేవుణ్ణి. కొండపోచమ్మ టెంపుల్, బోయినపల్లి మండల్. మొత్తం అందరూ పూలు పూస్తారు, పూల మాలలు గుచ్చుతారు.
నిన్ను నిన్ను హాయ్.
అటు పోతే నాన్న బోనానికి సంబంధించి వేపాకు వేపాకులతోటి మాల ఎత్తురు చూసినాం, అది దానికి కుడుతున్నాడు. ఇటు పోతే ఇక్కడ కోతి చూసిర్రు ఎంత మంచిగా ఉందో, చిన్న కోతి అస్సలు ఉంది ఫ్రెండ్స్.
కోతి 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 కోతి.
కోతి దగ్గరకు పోయారు కదా, అటు ఉరికిపోయింది. దానికి మంచిగా కుడుకలు ఒకటి ఒకటి అప్పలు ఇచ్చిన మంచిగా తినుకుంటా మంచిగా ఎంజాయ్ చేసింది కోతి సుధా. ఇటు పోతే మా అమ్మ కాళ్ళకు పసుపు పెట్టారు, పొడి బియ్యం పోతుర్రు. అక్కకున్నట్టు పోతే మా అమ్మకి, మా భార్య, అటు పోతే మా మరదలు, బాబాయ్ అందరూ వచ్చినాం.
పడింది.
గొర్రెపోతు తీసుకొచ్చినాం. చూడడానికి మంది తక్కువ ఉన్నాం కానీ ఫంక్షన్ తెల్లారి వేసుకున్నాం అన్నట్టు. ఇంటికాడ దావత్ తెల్లారి వేసుకున్నాం వేరే రోజు. ఇవాళ మాత్రం ఇక్కడ బోనాలు మొత్తం బోనాలు అయితే తయారు చేసినాము, రెడీ అయినాయి అన్నీ. ఇక బోనాలు ఎత్తుకుంటారు మా వాళ్ళు. బోనాల మీద అట్లా దీపం కూడా ముట్టియాలి.
అంటే ఇప్పుడు ఈ రెండు బోనాలు పోచమ్మ తల్లికేనా? మళ్ళీ ఒకటా?
బోనాలు మల్లన్న ఒకటి, అటు పోతే పోచమ్మ తల్లికి ఒకటి అని చెప్పేసి మనం రెండు బోనాలు తీసినాం ఆల్రెడీ. మనం అందరం ఒక ఫోటో దిద్దామని చెప్పేసి ఫోటో అందరం తయారవుతున్నాం ఫోటో కోసం. బోనాలు దేవునికి సంబంధించిన సామాన్లు అన్నీ పట్టుకున్నాం. మా తమ్ముడు గొర్రెపోతు పట్టుకున్నాడు, ఇంకో తమ్ముడు చెంబులో కళ్ళు పట్టుకున్నాడు. ఇక మా పెద్ద బాబా, చిన్న బాబా, చిన్న బాబా ఇంకా రాలే, ఇంకా
నిన్ను
మా కార్లో ఉన్నట్టుంది. వచ్చింది ఇప్పుడు వచ్చింది తమ్ముడు వచ్చింది, చిన్న తమ్ముడు బాబాయ్ కొడుకు, వాడు కోడి ఆడుకున్నాడు, కోడి ఆడుకొని ఇక పోతే ఇలా గొర్రెపోతును సుత వానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి గొర్రెపోతు సుత ఫోటోలు ఉండాలని చెప్పేసి అంటే చిన్న తమ్ముడు బాబా అందరం కలిసి, బాబాయ్ కొడుకు అందరం కలిసి సూపర్ ఫోటో అయితే దిగినాం.
గుర్రపోతే మర్చిపోద్ది. ఏ ఫ్యామిలీ మొత్తం ఉండాలి.
గొర్రెపోతు మాత్రం అస్సలు దాదాపు ఒక డెబ్బై ఎనిమిది మందిని అరుచుకుంటుంది గొర్రెపోతుంది.
ఒకటే
ఇక అందరూ అత్తరు మండలంలో టెంపుల్లోకి ఇప్పుడే వెళ్తున్నాం, ఇక టెంపుల్కి పోతున్నాం ఇక గుళ్ళకు.
కోడి.
కింద వండుకొని తీసుకొచ్చిన బోనాలను అమ్మవారికి సమర్పించాలి.
అట్లా ఆగమన్నాడు, లేకపోతే అట్లా.
మనకు ఆశీర్వంతులు ఉంటారు చూసినావా, దేవుడు వచ్చిన వాళ్ళు, మా అమ్మ ఉన్నట్టు మనకు తోడు ఇట్లా వస్తుంది. వాళ్ళ వచ్చిన తర్వాత వాళ్ళకి బోనాలు సుద్ధ సమర్పించి ఇక్కడ మనకు అది బాయిలో ఇక్కడ ముగ్గు ఎత్తారు అన్నట్టు, ముగ్గేసి దేవునికి పూజ చేస్తారు అన్నట్టు. ఇక మనకు అందుబాటులో లేకపోతే మన నాన్న ఎత్తుండు తల్లికి ఇక్కడ ముగ్గేసి మొక్కాలన్నట్టు. ఇంకా ఈ విధంగా ఇట్లా పట్నం ఎత్తున్నాడు, ఇక్కడ పట్నం ఎత్తారు ఇట్లా దేవుడికి తల్లికి. ఎవరు అందుబాటులో లేకపోయేసరికి నాన్న వేసి
పట్నం వేసి చిన్న అట్లా దేవునికి మొక్కుతారు అన్నట్టు.
దేవుళ్ళు వస్తాయి అన్నట్టు. ఆశీర్వాదాలు దేవుళ్ళు అనేది మహిమ అనేది అప్పుడు దేవుళ్ళకి ఏం ప్రాబ్లం ఉన్నా మనకి ఏం సమస్యలు ఉన్నా చెప్పుకోవాలి తల్లికి.
శరణ్ శరణ్ అదే శరణ్.
చెప్పుకుంటే కూడా వాళ్ళ దేవుళ్ళు మనకు సహకరించి మంచిగా అనుకున్నట్టు మనకు సంతోషం ఉంచుతారు.
మళ్ళా సంవత్సరం వరకే.